హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోపల ఉంటే అలానే ఏడుస్తూ ఉండాలని బయటకు వచ్చింది మహా. మహా, కూర ఏం వండావు? చేపల కూర అత్తమ్మ. అవునా, కాస్త కూర మామయ్య గారికి వెయ్యి. మహా, చేపల పులుసు అంటే ఇష్టం, కానీ నేను పప్పు మామిడికాయ వండానని రంగనాచిలా అడిగింది సుజాత. ఆ మాటలకి వీరేశానికి కోపం వచ్చింది. పని వాళ్ళకి ఈ మజ్జిగ పట్టుకుని వెళ్దామని వచ్చారు. ఆయన మాటలతో పాటు వాళ్ళ స్వభావాలు ఆయన కంటికి కనిపించాయి. ఏంటి మహా, ఏం మాట్లాడావు? కూర మామయ్య గారికి వేస్తావా? మరోసారి నవ్వుతూ అడిగింది సుజాత. నేను కూర వేయనక్క, మామయ్య గారికి చేపల పులుసు అంటే ఇష్టం అని కాస్త బియ్యం ఎక్కువ పెట్టాను. మధ్యాహ్నం మామయ్య మా దగ్గరే భోజనం చేస్తారు. మీకంతగా మామయ్య గారి మీద అభిమానం ఉంటే చేపల కూర వండు పెట్టు అక్క. మా కూర వేసిన చాలి చాలనట్టు మామయ్య భోజనం చేస్తారు. అదేదో తృప్తిగా మా దగ్గరే తింటారు అని ముఖం మీదే నవ్వుతూ చెప్పింది. మాట్లాడలేదు సుజాత. అత్తగారి వైపు చూసింది. మామయ్య మీ దగ్గర భోజనం చేయటం ఏంటి? మహా అక్క వాళ్ళ దగ్గర తింటారు కదా, నువ్వు ఎందుకు అన్నం వండటం? కాస్త కూర వేస్తే సరిపోతుంది కదా. ఆ మాత్రం దానికి వాళ్ళు ఎందుకు అత్తమ్మ వండి పెట్టడం? నేనే వండుతాను కదా. మీకు సూర్యగారికి పప్పు మామిడికాయ అంటే ఇష్టం ఇష్టం నాకు ఇష్టం. ఇప్పుడు మాకు ఆ కూర ఇష్టమని వాళ్ళని అడగలేను కదా అత్తమ్మ. ఎందుకంటే ఎవరి సంసారం వాళ్ళదే కదా. చేపల పులుసు ఎక్కువే పెట్టాను అత్తమ్మ, మీరు కూడా రండి భోజనం వడ్డిస్తాను. వద్దులే మహా, చిన్న కూర కోసం ఎవరి సంసారం వాళ్ళదే అన్నట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. నీకు కూర వేయటం ఇష్టం లేకపోతే వేయను చెప్పు. ఆ మాత్రం దానికే ఎందుకు అంత పెద్ద మాటలు? ఎవరి సంసారం వాళ్ళదే మాట్లాడటం కరెక్ట్ కాదు అన్నప్పుడు ఎందుకత్తమ్మా సపరేట్ చేశారు? మహా మాటలకి షాక్ అయింది దేవి. నువ్వు మాట్లాడుతుంది ఎవరితోనో తెలుసా? క్షమించండి అత్తమ్మ, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను. మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఇంకొకటి మాట్లాడుతూ లేని ప్రేమ నటించడం నాకు రాదత్తమ్మా. ఏదైనా సూటిగా మాట్లాడతాను. మీకు నా మాటలకి కోపం వస్తే ఏం చేయలేను అత్తమ్మా. ఇప్పుడు నేను చేపల కూర వండను అని కూర అడుగుతున్నారు, వండానని కూర అడుగుతున్నారు. లేకపోతే ఏం చేస్తారు? ఆ పప్పు మామిడికాయ కదా తింటారు. పెద్దవాళ్ళని ఎదిరించడం మాట్లాడటం గొప్ప అనుకుంటున్నావా? కోపంగానే అంది దేవి. ఎదిరించి మాట్లాడాలంటే పొద్దున పాలు విషయంలో మీరు నన్ను మాట అన్నప్పుడే ఎదిరించాలత్తమ్మా. కానీ నా మనసు అలాంటిది కాదు అని వంటగదికి వెళ్ళిపోయింది. మాట్లాడలేదు దేవి. సుజాత మూతి తిప్పుకొని తన గదికి వెళ్ళిపోయింది. జరిగిన గొడవ చూసిన వీరేశం గారికి దేవిపై ఎక్కలేని కోపం వచ్చింది. అమ్మా మహా, పని వాళ్ళకి మజ్జిగ చేసావా? చేస్తున్నానా మామయ్య, పది నిమిషాలు కూలింగ్ వాటర్తో చేసానా చేయనా మామయ్య? అంటే ఎండగా ఉంది కదా అందుకు. కాస్త ఎక్కువ చేయి మా, నేను తాగుతానని దేవిగారి వైపు చూశారు. అప్పటికే దేవి ముఖం కందగడ్డలా మారి ఉంది. మీరెప్పుడొచ్చారు? తమరు నీతి ధర్మం లేకుండా కోడల్ని అదుపులో పెట్టాలని చూస్తున్నారు కదా, అప్పుడే వచ్చాను. చూసారా మీ ఎదురుగానే ఆ పిల్ల ఎలా మాట్లాడుతుందో?
తప్పేం మాట్లాడింది? ఏ ఉన్నమాటే కదా అన్నది. నాకు చేపల కూర అంటే ఇష్టం. వాళ్ళని కూర అడుక్కోవడం అని నేను అనలేదు కదా. మరి ఎందుకు సిగ్గు లేకుండా కూర అడిగింది? చాలదన్నట్టు తన మీద అరవాలని చూస్తున్నా. మీరు ఏంటండి అలా మాట్లాడుతున్నారు? కూర కోసం ఎవరి సంసారం వాళ్ళది అన్నట్టు మాట్లాడింది. అసలు తన మాట అనొచ్చా? మజ్జిగ చేస్తున్న మహాకి మాటలు వినిపిస్తున్నాయి. తను ఆ మాట అనడంతో తప్పులేదు. ఎవరిని అడిగినా వాళ్ళ బిర్యానీ బియ్యం, చికెను, రొయ్యలు, పిండి ఇవన్నీ నీ పెద్ద కోడలికిచ్చావు చెప్పు. మహాని అడిగిచ్చావా? అయినా వాళ్ళ సంసారం మీద నీ పెత్తనమేంటి? నాకు తెలియక అడుగుతున్నాను. ఘాటుగా అడిగిన వీరేశం మాటలకి దేవిగారి సౌండ్ లేదు. కోడలి ముందు పరువు పోతుందని నోరెత్తలేదు. కానీ ఆ మాటలు విన్న మహా మనసులోనే బాధపడింది. కనీసం మాటైనా అడగకుండా వాళ్ళకి ఇవ్వటం ఏమాత్రం మహాకి నచ్చలేదు. ఆ క్షణం సూర్య మాటలకి తనకు గుర్తొచ్చాయి. అమ్మకి కాస్త అన్నయ్య మీద ప్రేమ ఎక్కువ అని. ఆ మాటలు నిజమే అనుకుని ఇకపై తన జాగ్రత్తలో తను ఉండాలని అనుకుంది. మాట్లాడవే చెప్పు, ఎవరిని వాళ్ళ వాళ్ళకి అన్నీ ఇచ్చావు? తమ్ముడివి అన్నయ్యకిచ్చాను, అది కూడా తప్పేనా? ముమ్మాటికి తప్పే. నీ అతి తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించకు, పో లోపలికని దేవిగారిని కసిరారు. కోపంగా లోపలికి వెళ్ళిపోయింది దేవి. కంట్లో తడి తుడుచుకుంది మహా. మజ్జిగ బాటిల్స్, వాటర్ బాటిల్స్ అన్నీ సంచిలో పెట్టి మామగారికి చేతికి ఇస్తూ, క్షమించండి మామయ్య, అత్తమ్మతో నేను అలా మాట్లాడినందుకు. నువ్వు తప్పుగా ఏం మాట్లాడలేదమ్మా. ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకో. మీ బాబా అక్క మాటలు నమ్మి మీ అత్త ఏం చేస్తుందో తనకే అర్థం కావటం లేదు. మీ అత్తమ్మ కాదు, మీ అక్క కానీ మీ బావగారు కానీ ఏం అడిగినా సరే లేదని చెప్పు. చిన్న విషయానికి కూడా నువ్వు అస్సలు బాధపడకు, ధైర్యంగా ఉండాలి, సరేనా అని. సరే మామయ్య అంది. మహా కంట్లో నీళ్లు ఆగలేదు. ఎందుకత్తమ్ ఎందుకమ్మా ఏడుస్తావు? మామయ్య పాలు అంటూ జరిగిన విషయం అంతా చెప్పింది. అంతా విన్న వీరేశం నవ్వుతూ, నువ్వు కావాలని చేసింది కాదు కదమ్మా, జరిగిందంతా వదిలేయ్. నువ్వు ఈ ఇంట్లో నెమ్మదిగా ఉంటే కాదు, నాలా స్ట్రాంగ్గా ఉండాలి, సరేనా? సరే మామయ్య అని కంట్లో తడి తుడుచుకుని తొందరగా వచ్చేయండి మామయ్య, భోజనం వడ్డిస్తాను. సూర్య వచ్చాక తింటానమ్మా, నువ్వు కాసేపు పడుకో, వంట గది కాస్త కన్నేసి ఉంచు. మీ అత్తగారు బియ్యం ఏంటి, చివరికి గ్యాస్ బండ కూడా వాళ్ళకి ఉచితంగా ఇస్తుంది అని వీరేశం అక్కడి నుంచి వెళ్ళగానే మహా ఆలోచనలో మునిగింది. కోపం మనిషిని విచక్షణ కోల్పోయేలా చేస్తుంది. మామయ్య గారి మాటలు బట్టి అత్తమ్మ రవి బావగారి విషయంలో మారదు అనుకుని పిండి, పాలు, ఫ్రూట్స్ అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి లాక్ చేసింది మహా. ఆ ఫ్రిడ్జ్కి ఫ్రిడ్జ్ కవర్లోనే పెట్టుకుంది. పడుకుంటే అత్తిల్లు సగం కూర వాళ్ళకి ఇచ్చినా ఇస్తుందని హాల్లో కూర్చొని తల్లికి ఫైన్ చేసింది. కాసేపు.
ఫోన్ చేసింది. కాసేపు వాళ్ళతో మాట్లాడి టీవీ పెట్టుకుంది. టైం అప్పటికే ఒంటి గంట కావడంతో సూర్య కోసం బయటికి చూసింది. కానీ రాలేదు. పది నిమిషాలకి బైక్ సౌండ్ వినిపించడంతో సూర్య వచ్చాడని బయటికి వచ్చింది. బైక్ పార్కు చేసి టాప్ దగ్గర ట్యాప్ దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని ముఖం కడుక్కుంటూ మహాన్ చూశాడు. భుజంపై ఉన్న టవల్ అక్కడే ఉన్న తాడుపై వేసి లోపలికి వెళ్ళిపోయింది. స్నానం చేసి నడుముకి టవల్ చుట్టుకొని తన గదికి వచ్చాడు. అప్పటికే అతని బట్టలు తీసి బెడ్ మీద పెడుతున్న ఆమెని వెనుక నుంచి గట్టిగా హత్తుకున్నాడు. కంట్లో నీళ్లు గిర్రున తిరిగాయి మహాకి.